భారత్పై విధించిన సుంకాలను ఖండించిన వాళ్లపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు. తన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వాళ్ళ ఇంటిపై విదేశీ దర్యాప్తు సంస్థ ఎఫ్బీఐను మోహరిస్తున్నారు. భారత్పై యాభై శాతం సుంకాల భారాన్ని తప్పుబట్టినందుకు తన మాజీ సలహాదారు జాన్ బోల్టన్ సైతం వదలట్లేదు ట్రంప్. బోల్టన్ సుంకాలను విమర్శించిన మరుసటి రోజే FBI అధికారులు ఆయన ఇంట్లో సోదాలకొచ్చారు. అయితే కొన్ని ముఖ్యమైన దస్త్రాల కోసమే FBI దాడులు చేసిందని అసోసియేట్ ప్రెస్ వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకైతే బోల్టన్ను అరెస్ట్ చేయలేదు. ఆయనపై ఎలాంటి కేసు కూడా నమోదు చేయనట్టుగా తెలుస్తుంది. ఇక బోల్టన్ ఇంటిపై దాడుల గురించి FBI డైరెక్టర్ కస్ పటేల్ ఆసక్తికర ట్వీట్ చేశారు. చట్టం ముందు అందరూ ఒకటేనని, చట్టానికి ఎవరూ అతీతులు కారని తెలిపారు. FBI ఏజెంట్లు తమ పని తాము చేస్తున్నారని ఆయన ట్వీట్ చేశారు. ఓవైపు తన ఇంటిపై FBI సోదాలు జరుగుతున్నా బోల్టన్ మాత్రం బెదరడం లేదు. ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. అమెరికా అధ్యక్షుడు చెబుతున్నట్టుగా ఆయన మధ్యవర్తిత్వం తర్వాత రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఎలాంటి పురోగతి కనిపించలేదని ఆయన విమర్శించారు. గురువారం భారత్పై ట్రంప్ సుంకాలపై ఒక ఇంటర్వ్యూలో బోల్టన్ మాట్లాడారు. ట్రంప్ అనుకోకుండా అధ్యక్షుడయ్యారని, ఆయన ధోరణితో ప్రస్తుతం భారత్ అమెరికాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని బోల్టన్ తెలిపారు. టారిఫ్ల విషయానికొస్తే రష్యాపై ట్రంప్ కొత్తగా ఎలాంటి సుంకాలు విధించలేదని, అలానే చైనాపై కూడా ఆయన నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. రష్యా నుంచి భారీగా చమురు కొంటున్నారని భారత్, చైనాలను లక్ష్యంగా చేసుకున్న ట్రంప్ కేవలం భారత్ పైనే సుంకాల భారం మోపారని ఆరోపించారు. ఇది చాలా అన్యాయమన్నారు. ట్రంప్ తీరుతో ప్రస్తుతం ఇండియా మిత్ర దేశాలపైన చైనా, రష్యాలకు మరింత దగ్గరవుతుంది అంటూ బోల్టన్ చెప్పారు. ఇక బోల్టన్ కామెంట్స్ చేసి ఇరవై నాలుగు గంటలు కాకుండానే ఆయన ఇంట్లో FBI సోదాలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అత్యంత కీలకమైన పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఇవాళ భేటీ కాబోతుంది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు.